శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో అందరికీ నమస్కారం. ఈనాటి సాహిత్యాంశాలు పూరణలు. ముందుగా ఒకటవ దత్తపది. ఆవల రావణు దౌష్యము దావరితాకాంచలేక దావములోనన్ కోవరత నగ్ని పెట్టగా భావించెను రామసేవ పరమావధిగా. రెండవ దత్తపది. నారాయణ మననమ్మున నారాయణు నంశతోడ నగరాజసుతన్ నారాయణుడే బ్రోవగ నారాయణి సంతునందే నాగాననునిన్. మూడవ అంశం. ధారగ క్షీరనీరముల ధారగ క్షీరనీరముల దందడితో నభిషేకమిచ్చుచున్ మీరు విభూతి లేపనము మించు శుభమ్ముల నిచ్చుచుండగా మీరగ మాసమాసమున మించు చతుర్దశి వేళలందు మారారిని గొల్చు భక్తతతి రమ్యముగా శివరాత్రి వేళలో. స్వస్తి. ధన్యవాదాలు.